ఏం తెలియదు కానీ దేవుడు మిమ్మల్ని క్వశ్చన్ వేస్తున్నాడు. మనం ఎక్కడి నుంచి వచ్చాం? అన్యుల నుంచి వచ్చాం. అంటే మనం అక్కడి నుంచి తీసుకొచ్చి ఐగుప్తు నుంచి తీసుకొచ్చాడంటే మనం ఫలించాలని దేవుడు చూస్తున్నాడు. కానీ మనం ఫలించలేక మనం వ్యర్థంగా గడుపుతున్నాం. మరి ఈ సంఘంలో ఇంతమంది సహోదరులు అంటే నాకు చాలా సంతోషం అనిపించింది. మరి అతని పరిచయం చూస్తుంటే చాలా మరి ఇద్దరు భార్యాభర్తలు ఐక్యతో పరిచయం చేస్తున్నారు. అది చాలా గొప్పతనం. మరి దేవుడు ఏంటంటే మన కోసం ఎంత ఎదురు చూస్తున్నాడో. మనం ఏంటంటే కొన్ని కొన్ని విషయాల్లో ప్రార్థన నకలు చేసి, సంఘాన్ని నకలు నిర్లక్ష్యం చేసి అని నిర్లక్ష్యం చేస్తాం. కానీ అది కాదు, భయంకర దినాలు ఉన్నాయి. భయంకర దినానికి ఏం కాదు, ప్రతి గృహాల్లో అనారోగ్యాలు. ఒక్కసారి హాస్పిటల్గా తలంచుకుంటే ఎంతమంది ఐసీసీలో ఎంతమంది మరణించినారు, అనేక భయంకరమైన వ్యాధులు. అందులోకి ముఖ్యంగా సహోదరులకైతే ఇవాళ ఆర్థో ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. ఎవరు దిక్కు చూడరమ్మంతండి. కొన్ని గృహాల్లో కూడా మందులు కొనుక్కోలేరు, కొడుకులు కోడలు నిర్లక్ష్యం చేయవల వాళ్ళు అదే పట్టారు. మరి ఈ విషయంలో మనం ఏం చేయాలి? మన ప్రార్థన అనుక్షణము ప్రార్థించాలి. ఎందుకంటే ఆ ప్రార్థనే మనకి నాంది, మనకు ఆరోగ్యం. మనం ప్రార్థించడంలో కానీ సిగ్గుపడకూడదు. అన్యుల దగ్గర మీ సాక్ష్యం చెప్పడం సిగ్గుపడకూడదు. ఒక ఆత్మని మన నీకు, నువ్వు దేవుణ్ణి అడిగి దేవునిలోకి వచ్చావు, ఒక ఆత్మని రక్షించాలని దేవుడు ఆశపడుతున్నాడు. అది కాక సంఘాన్ని మాత్రం నిర్లక్ష్యం చేయకూడదమ్మా. కరెక్టే, మనం పురుగొల్పిన వాళ్ళు రారు. ఎందుకంటే ఇవాళ సంఘం అంటే మీకు అక్కడ మేలు చేసే స్థలం. మన దైవజనులు ఇద్దరు మీకోసం అహోరాత్రులు. మరి అమ్మ బిడ్డ చెప్పింది కదా, మార్చి నుంచి నేను ప్రార్థనలో గడిపానని. ఆ ప్రార్థనే దీనికి ఇది, ఈ ప్రార్థన ఇది. నడుము కట్టుకోండి అమ్మ, ప్రార్థన చేసుకోండి. గృహాల్లో కూడా వ్యర్థంగా ఉండొద్దు. భార్యాభర్తలు ప్రార్థన చేయండి. ఒకవేళ ఈయన సహకరించరా, పిల్లలతో కూడా ప్రార్థించండి. ఆ ప్రార్థన మీ పిల్లల జీవితాలు, వాళ్ళ భవిష్యత్తు దేవుని చేతిలో ఉంది. అది కట్టుకొని మరి నిర్లక్ష్యం చేయొద్దు, ప్రార్థన చేయండి. అందులోకి మరి క్రైస్తవులు చాలా ఇబ్బంది పెడుతున్న దినాల్లో ఉన్నాం. క్రైస్తవుల గురించి అధికంగా ప్రార్థించాలి, సంఘం గురించి ప్రార్థించాలి. చాలా గందరగోళంగా ఉంది. దాని గురించి మీరు నడుము కొట్టుకొని ప్రార్థన చేయాలండి నేను అనుకుంటాను. తర్వాత మరి నా సాక్ష్యం చెప్తున్నానండి. నా సాక్ష్యం గొప్పదండి. మేము అన్యుల కుటుంబం నుంచి వచ్చామండి. మా చాలా పెద్ద రాయల్ ఫ్యామిలీ. మా ఫాదరు డాక్టరు. మరి చిన్నప్పటి నుంచి కాలేజీలో నేను హై స్కూల్ అంటే కాలేజీలో ఎంటర్ అయినప్పుడు నాకు ఒక అంటే మా ఫాదర్స్ అంతా క్రిస్టియన్ ఫ్యామిలీతో తిరిగేవారు. నేను కాన్వెంట్ ఇంగ్లీష్ మీడియం చదివాను. నాకేంటంటే ఒక అనుకోకుండా ఒక డెవిల్ ఒకటి రాత్రి వచ్చిందండి. డెవిల్ అంటే నాకేం తెలియదు, మరి రాత్రిలో వచ్చేసరికి పీక పట్టడం, చాలా భయంకరం పెట్టడం, అలా కొన్నాళ్ళు నేను బాధపడేవాడిని. మా ఇంట్లో కూడా మధ్య మధ్యలో కూడా ఒక పిచ్చి కేకలు, ఏదో పీక నొక్కేసినట్టు ఇలాంటి ఏంటి ఇలా అంటే అయినా సరే నేను జడిచేవాడిని కాదు. ఆరు బయటే మేడ మీద పడుకునేవాడిని. మా ఇంట్లో అద్దెకున్న వాళ్ళందరూ, ఏందయ్యా గాంధీ ఇంత భయపడుతున్నావు, లోపలికి వెళ్ళి పడుకో, ఎందుకు ఏంటి ఏదో చూపించుకొని మరి అన్నది. ఒకసారి నేను సెంట్రల్ ఆఫీస్ పక్క నుంచి అంటే ఒక చర్చ్ ఉంది. ఆ చర్చిలోకి వెళ్ళి ఒకసారి ఎందుకో చూద్దాం ఈ చర్చి మహిమ ఏం చూద్దాం, కానీ ఏమీ చేయలేకపోతున్నాను, చాలా ఆందోళనగా ఉంది అని చెప్పేసి పాస్కర్తో చెప్పానమాట. పాస్కర్ మీతో మాట్లాడాలంటే అని చెప్పు బాబు ఉండు, మీరు ఎవరంటే మేము అన్యులు అండి, నాకు ఒక సమస్య వచ్చింది, ఆ సమస్య మీరు చేయగలరా అంటే చేస్తానన్నారు. నాకు ఇలాగ అని చెప్పాను. ఏం కంగారు పడక, నీకు బైబిల్ ఇస్తున్నాను, నువ్వు ప్రార్థించుకో. నిజంగా మా నా జీవితంలో అలా రోజు రోజుకి అక్కడి నుంచి ఒక్కొక్క మెట్టెక్కి మెట్టెక్కి ఇవాళ చెప్పాలంటే నా 76 సంవత్సరాలు అమ్మా, 76 సంవత్సరాలు. ఒక అనారోగ్యం కానీ ఒక ఏ మందులు కూడా వాడిను. నా భార్య కూడా మరి అన్యుల దీంట్లో వచ్చి వచ్చింది. మరి తన మదర్కి ఫాదర్కి మదర్కి ఒక్కతే అమ్మాయి అమ్మ. అంటే మేమిద్దరం ఇలాగా తన్ని కోవిలి తీసుకెళ్ళేవాడిని. పెళ్ళైన తర్వాత మా చర్చికి వచ్చింది. ఇలా కొంతకాలం అవుతున్నప్పుడు మా బాబు పెద్దబాబు ప్రెగ్నెంట్ అంటే 9 మాసాలు అయిపోయింది, ఇంకా డెలివరీ అవ్వలేదు. 9.5 మాసాలు అయిపోయింది, లోపల బిడ్డ పెరిగిపోతుంది. ఆ రోజుల్లో ఆపరేషన్ అంటూ లేదు, ఓన్లీ ఫర్ నార్మల్ డెలివరీ, అంతా నార్మల్ డెలివరీ. ఇలా చూస్తుంటే ఆ వాళ్ళ మరి తనకి నొప్పులు వస్తున్నాయి పోతున్నాయి, నొప్పులు వస్తున్నాయి పోతున్నాయి. ఆఖరి మూమెంట్లో మరి లేడీ డాక్టర్ పెరిందేవన్నది, ఇంకేం చేయాలండి, ఆపరేషన్ చేయాలి, బిడ్డను తీయాలంటే. ఇంకా మా కుటుంబం అంతా హాస్పిటల్ చుట్టూ ఉన్నామండి. ఇలాగే ఉన్నాను. ఇంకా చాలా పొద్దున్న నుంచి 3 రోజుల నుంచి శ్రమ పడుతుంది. ఆఖరి నేను ఏంటంటే ప్రభా నువ్వు ఉన్నావు అని చెప్పేసి లేబర్ రూమ్లో ఏమో ఆయమ్మ కూర్చుంది. కూర్చొని నేను ఆయమ్మ ఒక్కసారి శైలజమ్మ గారిని ప్రార్థన చేస్తాను, అయ్యో బాబు వెళ్ళండి అని చెప్పేసి ఆవిడ లోపలికి వెళ్ళి తన ఒంటి మీద వైట్ దుప్పటి కప్పి ఏముంటే పాపం చూసి నేర్చింది. సరే ఇప్పటికన్నా మనస్ఫూర్తిగా నీ దేవుడు నమ్ము, దేవుడు కార్యం చేస్తాడు అని చెప్పినప్పుడు సరే అండి మనస్ఫూర్తిగా నేను నమ్ముతానండి, ఇవాళ నుంచి మీరు ప్రార్థన చేయండి అని. నేను ప్రార్థన చేయడం నీ కోరిక కాదు, నీ సమస్య కొద్దీ నువ్వు ప్రార్థన చేయి.
వచ్చి నన్ను ప్రార్థన చేస్తుందండి. నేను ఒకటే చెప్పాను, ప్రభా అన్యుల దగ్గర భాష పలక, మా కుటుంబం అంతా అన్యులే, నేను ఒక్కనే క్రైస్తవుడు, నువ్వేం చేస్తావు నన్ను అని ధైర్యంగా ఉండి దేవుడు కార్యం చేస్తాడు అని చెప్పి ఇలా బయటకు వచ్చానమ్మా. ఆ అయ్యమ్మ బయటకు వచ్చింది. అక్కడ కూర్చొని, అయ్యమ్మ నేను బయలుదేరుతానని చెప్పేసి అన్నాను. ఇంకా అయితే ఆయమ్మ, ఇంకా ఆయమ్మ నేను డిస్కషన్ చేసుకుంటామమ్మా, ఇంకా మాట్లాడుకున్నాం. ఇంకా తనకి ఆయమ్మ ఆయమ్మ అని కేకలేస్తుంది. లోపలికి వెళ్ళింది. లోపలికి వెళ్తే బిడ్డ డెలివరీ అయిపోయింది. డెలివరీ అయిపోయింది. ఆ అయ్యమ్మ పరిగెట్టుకొచ్చి, బాబు ఏం చేశారు, ఏం చేశారు, మీ డెలివరీ చేశారంటే, ఆయమ్మ నేనేం డెలివరీ, ప్రార్థన మట్టు చేశాను. ఇంకేంటంటే అక్కడ డాక్టర్ డిస్పెన్సరీలో పెరుందేవి అన్నీ రెడీ చేస్తుంది, ఈ కత్తులు గిత్తులు. ఇంకా పెందుర్తి ఏరియా అంతా మా వాళ్ళేనండి, మా కుటుంబం అంతా వచ్చారు. అంటే ఒక్కతే అమ్మాయి కదా, పంచాయతీ ప్రెసిడెంట్ మా మామగారు వచ్చేసరికి పెరుందే వెంటనే పరిగెట్టి వచ్చి, డాక్టర్ గాంధీ గారు మీరు ఏం చేశారు చెప్పండి, ఏం చేశారు చెప్పండి, ఏదో మీరు చేశారు, మీరేనా? నేనేం చేశానండి, నేను ఒక్క ప్రార్థన అన్నానండి. అప్పుడు కేకేస్తున్నాను, అమ్మా మీ దేవుడు చాలా గొప్పవాడు గాంధీ గారు, చాలా గొప్పవాడు. 3 రోజుల నుంచి నేను ట్రై చేస్తున్నాను, ఆఖరికి నా యొక్క చేతిలో కూడా లేదు. అంటే అదే అక్కడి నుంచే మేము ఇద్దరం బలపడ్డామండి. మరి కొన్నాళ్ళకి తను కూడా ఒక్కసారి దేవునిలో నాకు చెప్పక సంఘంలో నేను చెప్ప చేయకుండా పేరిచ్చింది, బ్యాప్తిసం తీసుకుంటానని. కొంతమంది లేడీస్ వచ్చి, గాంధీ గారు శైలజ అంటే ఏమో బ్యాప్తిసం తీసుకుంటుందంటే, ఏంటి నాకు తెలియకుండా బ్యాప్తిసం పేరు ఎలాగిచ్చింది, మెట్లెక్కుతూ ఏంటి నువ్వు ఎందుకు ఇలా నిర్ణయం తీసుకున్నావు అంటే ఏముండే అంది. అంత పెద్ద బొట్టు, రూపాయి అంత బొట్టు పెట్టుకుందండి పాదు, రూపాయి అంత బొట్టు పెట్టుకుండేది. పంచాయతీ ప్రెసిడెంట్ చేసింది, ఎంపీటీసీ చేసింది అని చెప్పేసి ఒక్కటే అంది, మీరు చేసుకున్నారు, మీ అడుగుజాడలు నాడు ఇది దేవుడు మనకి ఇంత గొప్ప కార్యాలు చేస్తున్నాం, ఎందుకంటే వెనకం చేయాలని. సరే నీ ఇష్టం చూసుకో, నేను మాత్రం ఫేస్ అవ్వను. మన్నాడు బ్యాప్తిసం తీసుకొని మేము చెప్పా చేయకుండా వెళ్తే ఇంట్లో ఏడుపులు మరలు, ఏడుపులు మరలు, అంటే ఒక శవం అని మేము ఇచ్చారు. సరే మేము బ్యాప్తిసం వచ్చాము. మేము బ్యాప్తిసం తీసుకున్నప్పుడు వైట్ చీర కట్టుకోవాలి కదమ్మా, వైట్ చీర తీసుకొచ్చాను. నేను ఇంకా చూస్తానమ్మా, వారం రోజులు నేను ఇంట్లో శవం ఉన్నప్పుడు మా అత్తగారు ఏడుపులు, మా ఇంట్లో ఏడు అంటే ఒకటి మాట, మా సిస్టర్స్ అందరూ ఏమనలేదు, వాడిష్టం వాడిష్టం వాడు వెళ్ళారు, వాడు ఏం తప్పు చేయలేదు, మా సిస్టర్స్ అందరూ సపోర్ట్ ఇచ్చారు. ఇంకా నేను వెళ్తే మీటింగ్లు మీటింగ్లు అమ్మ ఇలా అంటే అక్కడ ఆఖరికి వెళ్ళి నాకు బాధ అనిపించి ఒక్కసారి మా అత్తగారిని పిలిచి మా మామగారిని పిలిచి, మేము చేసిన తప్పు అయితే మాత్రం ఇప్పుడే నీకు బొట్టెట్టేస్తాను నీకు, తర్వాత నేనేమైపోతానని చెప్పుకోవద్దు. అల్లుడు పాడైపోయాడు, పిచ్చిలా తిరుగుతున్నాడు, తాగుబోతే అయిపోయాడని చెప్పొద్దు అని అనేసరికి మా మామగారు వెంటనే వచ్చి గట్టిగా దెబ్బలాడి, బుద్ధి ఉందా బుద్ధి లేదా, వాళ్ళు నమ్ముకున్నారు, వాళ్ళు అడగలేదు, ఇంకా నుంచి ఇందులో మీటింగ్లు అంటే మా మామగారికి అర్థించారు, చాలా చేశారు. తర్వాత మా మిస్సెస్ ఏమో మరి బ్యాప్టిజం భోజనాలు పెట్టాలి కదమ్మా, ప్రేయర్ పెట్టుకుని భోజనాలు పెట్టుకోవాలి. అప్పుడు చెప్పింది, ఏమండి మైకులు మాత్రం పెట్టండి, 4 కోణాల మైకులు పెట్టండి అని. ఎందుకో అనుకున్నాను. ఒక్కటే సాక్ష్యం చెప్పింది, మా అమ్మగారు ఏదో బాధపడ్డారు, మేము మతం పుచ్చుకున్నామని, బొట్టు తీసామని. ఒక్కటే అన్నది, అమ్మ మరి నేను చనిపోతే అప్పుడు చెప్పేసరికి ఆ వాళ్ళ నుంచి అందరూ స్టడీ అయిపోయారండి. దినదినానికి మేము మెట్టెక్కు మా మిస్సెస్ సర్పంచి హై లేన్లో చేసింది. చూసుకుంటే తను ఏమి 10th క్లాసే, తన దాన్ని పంచాయతీ గ్రామాన్ని బలపరిచింది. పేదోళ్ళకి తండ్రి పురుడు ఇదే తన సొంత డబ్బు. నేను అప్పుడు షిప్పింగ్లో చేశానమ్మా, సారీ చెప్తున్నాను, నేను 30 సంవత్సరాలు షిప్పింగ్లో చేస్తాను, అన్నీ ఫారెన్ కంపెనీ. 30 సంవత్సరాలు నేను ఎక్కడా ఒక్కనాడు కూడా సిక్కుబెడ్డ కానీ జ్వరం కానీ ఏదీ లేదు. కష్టపడి పనిచేసేవాడిని. మొత్తం దేశాలను తిరిగాను. అక్కడ ఇంగ్లాండ్లో కూడా చర్చిలకు వెళ్ళాను. అన్నీ రోజు రోజుకి ఒక్కొక్క మెట్టు ఎక్కుతానమాట. అలాగే మన జీవితంలో కూడా మనం అలా నిరుత్సాహపడి మనం కష్టం వచ్చినా బాధ వచ్చినా అక్కడ ఆగిపోకూడదమ్మా. ఇప్పుడు మా కుమార్ చెప్పింది, ఒక్కొక్క అడుగు ఒక్క అడుగు వేస్తేనే మనకి ఫలిస్తుంది. లేదు ఏదో నామకోసం నమ్మేస్తాం, నామకోసం చేస్తాం, ఇవాళ చర్చికి వెళ్ళాం, రేపు ఇవాళ ఇంట్లో ఒంట్లో బాగోలేదు, నథింగ్ ఎల్స్. ఒంట్లో బాగోలేనప్పుడు చర్చికి వెళ్ళాలి. ఎందుకంటే సంఘ కాపరులు మీ గురించి అహోరాత్రులు ప్రార్థన చేస్తారు, మీరు ఫలించాలని చూస్తారు, ఆయన మీరు మేలు పొందుకోవాలని ఆసుకుంటారు. అంతేకాని మీరు అనారోగ్యాలు, ఇంట్లో శ్రమలు కాదు. దేవునిలో ఎదుగుతూ, ఇప్పుడు నేను సాక్ష్యం చెప్పాను కదా, దేవునిలో ఎదుగుతున్న కొద్దీ దేవుని గొప్ప గొప్ప మెట్టు మీరు అన్యుల దగ్గర కూడా మిమ్మల్ని అభాషపరిచే గొప్ప కార్యం చేస్తాడు. అలాగా మరి మా జీవితంలో జరిగిందండి. నేను మొత్తం షిప్పింగ్లో చేసి చాలా డబ్బు సంపాదించాను, కోట్లు సంపాదించాను. అప్పుడే మా భార్యకి నాకు ఏమైనా చిన్న వ్యాపారం చేద్దామని ట్రావెల్స్ పెట్టామండి, కార్లు వ్యాన్లు పెట్టాము. కానీ దేవునికి ఇష్టం లేదు ఇవన్నీ. వ్యాపారం అంటే దేవునికి ఇష్టం లేదు కదా, సరే అని చెప్పేసి వ్యాపారంలో లాస్ అయ్యాను. తర్వాత కోల్డ్ పౌల్ట్రీ పెట్టాను, 5,000 పౌల్ట్రీ, అది కూడా లాస్ అయిపోయింది. ఒకసారి అయితే మాత్రం పెద్ద తుఫాన్ వచ్చి మొత్తం షెడ్ అంతా తుప్పింది. చాలా అప్పులు అప్పులు అప్పులు, ఎక్కడ డబ్బులు దొరుకుతాయా, ఎక్కడ డబ్బులు దొరుకుతాయా. రహస్యంగా నేను మా ఆవిడ 1 కోటి రూపాయలు ఇవాళ ఇల్లు అది కూడా అమ్మేశాం. అలాగైనప్పుడు తర్వాత మేము ఏంటంటే మా చర్చిలో పాస్ గారు అందరూ గాంధీ గారు ధైర్యం ఉంచండి, మమ్మల్ని ధైర్యపరిచి ప్రార్థన చేసి వెళ్ళారండి. తర్వాత అప్పుడు ఆ ఊర్లో మా రిలేషన్స్, మా కుటుంబం అంతా మాకు దూరం అయిపోయారు, అంతా దూరం అయిపోయారు. ఎక్కడ వీళ్ళు డబ్బులు అడుగుతారా, ఎక్కడ అప్పులు అవుతారా అని చెప్పి దూరం అయ్యారు. అప్పటికి మేము భయపడలేదు, దేవుని వైపే చూసాం. నాకంటే నా భార్య అండి, ఇవాళ సంఘంలో ఉంటున్న భార్య చాలా దీని ఉంటుంది అనేసరికి పెద్దబాబు చిన్నబాబు అండి, వాళ్ళని దేవునిలో కొద్దిగా నడిపించాం. చర్చిలకు వెళ్ళి తీసుకెళ్ళేవాడిని. కానీ అక్కడ ప్రాపర్టీ అంటే నేను షిప్లో ఉన్నప్పుడు మా బాబులు చిన్న దారి తప్పారు. అయినా సరే మేము పట్టు విడుగు చేసామండి. తర్వాత మా బాబు వాళ్ళు కొంచెం డెవలప్ అయ్యి మా చిన్నబాబు, అమ్మ డాడీ మీరు ఏం ధైర్యపడకండి, దేవుడు మనతో ఉన్నాడు, మీరు నమ్మిన దేవుడు గొప్పవాడు అని చెప్పేసి పిల్లలిద్దరికీ మంచి మంచి పొజిషన్ అండి. ఇవాళ మా పిల్లలిద్దరూ వైజాగ్లో పేరు మోసిన ఇన్సూరెన్స్ కంపెనీలో చేస్తున్నారు, ఆఫీస్ పెట్టారు. ఒక 50 మంది స్టాఫ్తో మెయింటైన్ చేస్తున్నారు. అంటే మీ చిన్నప్పటి నుంచి వాళ్ళకి మంచి చెడ్డ, తప్పు చేయకూడదు, తప్పులు మాట్లాడకూడదు, ఇవి నేర్పించాము. అంతకంటే మేము వాళ్ళకి ఆస్తి అది ఇవ్వలేదు. అంటే నాకు ప్రాపర్టీ ఉందనుకో, ఆస్తి వాళ్ళకి ఇవ్వలేదు. నిజంగా ఇవాళ మా పెద్దబాబు చిన్నబాబు వైజాగ్లో ఎంత మౌనాలుకుంటారు, మా రిలేషన్లో కూడా అందరినీ పలకరిస్తారు. అది క్రైస్తవత్వం. అది క్రైస్తవులో ఇంకోటి చెప్తున్నా మా సహోదరులు, గర్వాలు ఉండకూడదు, అసూయ ఉండకూడదు. పక్కోడు ఏదో కొనుక్కుంటున్నాడు మేము కొనుక్కోకూడదు. దేవునే చూడండి, దేవునే చేయండి, అహరోతులు ప్రార్థన చేయండి. ప్రార్థనలో మాత్రం కన్నీరు ప్రార్థన చేయండి. ఎందుకంటే ఇవాళ ఎక్కడ ఎలాగొస్తుందో ఏం చేస్తుందో. నేనేం చెప్తానంటే సంఘంలో నేనంటే చాలా ఇదండి, అందరూ నన్ను పెద్దగా చూస్తారు. యూత్ రాకపోతే ఒప్పుకోను, కుటుంబాలు రాకపోతే ఒప్పుకోను, కింద దిగి ఎందుకు వెళ్ళలేదు, ఏం చేయలేదు, ఇళ్ళకు కూడా నేను వెళ్ళిపోతాను. అటువంటి ఆసక్తి ఉండాలి. నువ్వు దేవుని మేలు పొందుకున్నావంటే నువ్వు ఒక్కడికే కాదే, ఇంకోళ్ళని అమ్మ వాళ్ళు ఎలాగున్నారు ఏంటి వాళ్ళ గురించి ప్రార్థన చేసి ఇంటికి వెళ్ళి పరామర్శించే టైం ఉంది. నేను అవన్నీ చేస్తాను, నా భార్య కూడా చేస్తుంది, సంఘంలో అందరినీ బలపరుస్తుంది. ఇవాళ మేమిద్దరం చాలా హై పొజిషన్లో ఉన్నాండి. తర్వాత ఇంకోటి ఏంటంటే, మరి ఇంతవరకు మా భార్యకి ఆర్థో ప్రాబ్లమ్స్ అయినా సరే మేము తెల్లబాజు లేచి, మరి చెప్పారు పాస్ గారు, తెల్లబాజు లేచి పెందలకడే మాత్రం సహోదరులు మాత్రం చాలా ప్రార్థనలు గడపాలమ్మా. ఆ ప్రార్థన మీకు తెలియట్లేదు, మీకు నిద్రలు వస్తాయని ఇది కాదు, రోజు రోజుకి ఒక్కొక్క నిమిషం. ఇవాళ నేను మా ఆవిడ కొద్దిగా ప్రార్థన ఏదో మొక్కుబడిగా చేసాం కాదు, ఇవాళ పట్టుదల అన్నమాట. ఎందుకంటే క్రైస్తవులు అన్యాయాలు జరుగుతున్నాయి లోకంలో, భయంకరమైన పరిస్థితి, అనారోగ్య పరిస్థితి. ఒక్కటే మాట, నువ్వు దేవునిలో ఉన్నావంటే నువ్వు డాక్టర్ దగ్గరికి వెళ్ళక్కర్లేదు, మందులు వాడక్కర్లేదు. మరి ఇవాళ ఒక 50 ఏళ్ళకి అందరికీ మోకాళ్ళు నొప్పులు ఇవన్నీ వాటి గురించి మనం పగబడాలి. అన్నీ కాకుండా పిల్లల గురించి అంగలార్చాలి, పిల్లల భవిష్యత్తు గురించి చేస్తారు. అంటే నీ ప్రార్థన ఏదో 5 నిమిషాలు ప్రభువాని కోసం కాదు, దేవునిలో డీప్గా దూరంగా ఇంకా దగ్గరికి వెళ్తే దేవుడు కార్యం చేస్తాడు. కనుక మీరందరూ దేవునిలో బలపడండి. ముఖ్యంగా ఆదివారం మాత్రం సంఘం విడిచిపెట్టుకోండి. దానివల్ల మీకు వారం అంతా ఎలాగుంటే మీకే తెలిసిపోతుంది. లేదు మీరు ఆసక్తిగా సంఘానికి వచ్చారు, సంఘానికి చేశారంటే ఆ వారం అంతా మీకు ఎలాగుంటో చూసుకుని అంతే. అది మా జీవితంలో జరిగింది. అందుకని ఆదివారం విడిచిపెట్టను. మా బాబు వాళ్ళు పిలిస్తే, డాడీ ఇవాళ సరదాగా బయటికి వెళ్దాం డాడీ, నువ్వు 1,00,000 రూపాయలు అయ్యో, నేను మాత్రం మన్నాడు సోమవారం వస్తాను. అలాగే పిల్లల దగ్గర కూడా పౌరుషంగా ఉంటాను, కుటుంబస్తుల దగ్గర పౌరుషంగా ఉంటాను. ఇవాళ మా కుటుంబం అంతా మమ్మల్ని చూసి పేలెత్తుకుంటారు, ఆహా వీళ్ళు ఇంత గొప్పలా, ఇంత మేలా, because of Jesus only. అదే మరి నేను చాలా కంట్రీస్ తిరిగాను, యెరూషలేం కూడా వెళ్ళామండి. మా బాబు నేను ఒకే షిప్లో పనిచేస్తే దేవుడు మా పట్ల ఇంత అంత కాదు గొప్ప గొప్ప కార్యాలు చేశాడు, ఊహించని కార్యాలు చేస్తాడు. మరి ఆ కార్యాలు చెప్పడానికి యాక్చువల్లీ నేను వచ్చాను, నేను ఇంత దూరం వస్తుందని అనుకోలేదు. తుళ్ళూరు అంటే అబ్బో అబ్బో ఇటు రౌతులపూడి ఎక్కడండి, మీకు బస్సులు దొరకు, ఆటో అయినా సరే మధ్యాహ్నం అట్లీస్ట్ బేగమ్మ వెళ్ళిపోని చెప్పి మరి వెంటనే ఆయన బిజీలో ఉంటారు, దీంట్లో ఉంటారు, ఎలా రా ఎలా రా మరి వెళ్ళి అక్కడ చాలామంది అడిగి నేను చర్చ్ అంటే మాకు తెలియదు మాకు తెలియదు సార్. లక్కీగా మరి కుమార్తె ఫోన్ ఎత్తింది. ఆ కుమారుడు లాస్ట్ టైం పరిచయం వచ్చేసరికి ఆయన రాగానే అన్నాడు, అంకులు మీరు సాక్ష్యం చెప్తారు. బాబు నేను సాక్ష్యం సమయం ఉంటా, నాకు చెప్పాలంటా, కానీ మన పాస్టర్ గారు ఎంతెంతమంది అరేంజ్ చేశారని చెప్పారు. కానీ గొప్ప కార్యం చేశాడండి. నేను నిజంగా ఆయన యూట్యూబ్లో 3 ఏళ్ళ నుంచి పరిచయం. ఒకసారి ఆయన మెసేజ్ చూశాను, అమ్మబాయి చాలా బ్యాండ్ మెసేజ్ బుక్, మామూలు మెసేజ్ కాదని చెప్పేసి నేను ఆయన డైరెక్ట్గా అడుగుతాను, ఏంటండి బాబు డానియల్ ఏంటి ఇంత బ్యాండ్ మెసేజా అంటే, అలా చెప్పాలి అంతే. వెంటనే వాక్యం వింటేనే ఏదో నామకోసం కాదు. ప్రతి ఒక్కరు అమ్మ సహోదరులు బైబిల్ చదవండి, ప్రార్థన చేయండి, సంఘానికి రండి. ముఖ్యంగా సంఘానికి రావడం కాదు, సంఘ పరిచయంలో మాత్రం పాలుభాగస్తులమ్మా. నువ్వు సంఘంలో పాలుభాగస్తే సంఘానికి సహాయం చేస్తేనే అప్పుడు మీకు కుటుంబాలు ఎదురెళ్తుంది. అంతేకాని విఐపీల సంఘంకి వచ్చాం కూర్చున్నాం వెళ్ళిపోతాం కోసం పాస్టర్లు సహకరించాలి. నేను మాత్రం అన్నింటిలో ముందుకుంటాను సంఘంలో. నన్ను పాస్టర్ గారు ఓల్డ్ పీపుల్కి జమ కట్టరు, యూత్ అంటారు. నాకు 76 సంవత్సరాలు ఇప్పటికే. మరి చెప్పుకోదంటే జిమ్లో కోచింగ్ ఇస్తాను, నేను బాడీ బిల్డర్ని. లేటెస్ట్గా కడపలో కూడా కాంపిటీషన్కి వెళ్ళాను, అండర్ 60కి వెళ్ళాను. అంత దేవుని గొప్ప నా కార్యం చేశాడు. కనుక మరి నాకు ఈ యొక్క ఇలాగ సాక్ష్యం చెప్పంటే నాకు చాలా సంతోషంగా ఉంది. మరి ఆ డానీలు అమ్మాయి ఎంత ప్రయాసపడుతున్నా చూశాను కూడా, ఆ పాటలో కానీ అమ్మాయి కన్నుల్లో కానీ మరి ఇంతమంది నడిపిస్తుందంటే మీరు కూడా సహకరించాలి. ఎంత బేగ శుక్రవారం ప్రార్థన వస్తాయా, ఎంత బేగ ఆదివారం వస్తుందా. ఆదివారం మాత్రం చెప్పేస్తానమ్మా, మా బావిడికి నాకు అక్కడే ముందు ముందు స్టార్టింగ్లో తగు వచ్చేది, ఏముండి ఏటి ఉండాలని నువ్వేం చేయలేదు. మార్నింగ్ మాత్రం నా గింజనం పెట్టు, మధ్యాహ్నం గింజనం పెట్టు, సాయంకాలం చికెను బిర్యానీ వండుకుందాం. అదే ఎందుకంటే దేవుని సమయం వల్ల దేవుడు మీకు ఆసక్తిని చూస్తాడు, మీ పరుగులు చూస్తాడు, మీ ప్రార్థన చూస్తాడు. అప్పుడు ఏమి గృహంలో ఏది ఉండదమ్మా. సమస్య వస్తాయి, నేను కాదన్ను, నీకు ఏవో దేవుడు పెడతాడు, సాతాను పెడతాడు, జయించే శక్తి మనకు ఉండాలి. కనుక సంఘాలకు రండి, ప్రార్థన చేయండి. వీలుంటే వాళ్ళు కూడా మరి ఇప్పుడు ఈ సంఘంలో కొంతమంది నేను చూశాను, యూట్యూబ్లో కూడా చూస్తుంటాను, అందరూ ఆసక్తిగా టప్పట్లు కొట్టుకుంటూ, మెన్స్ కూడా ఇంతమంది, మా మెన్స్ కూడా ఇంతమంది ఉండరమ్మా.
ఒకళ్ళు వస్తారు, ఒకళ్ళు రారు. తర్వాత యూత్ పిల్లలు దీనిగా పరిచయంలో వాడబడుతున్నారంటే, సాంగ్స్ అంటే చాలా గొప్ప. మరి ఒక్కటి గుర్తుంచుకోండి, యూత్ ఎస్పెషల్లీ యూత్ చాలా జాగ్రత్తగా ఉండాలమ్మా. ఎందుకంటే రానున్న దినాల భవిష్యత్తు దేవుని చేతిలో ఉందండి. ఉద్యోగాలన్నా పెళ్ళిళ్ళన్నా సరే ఇవాళ మగబిడ్డలకి ఎక్కడ వివాహాలు జరగట్లేదు, చాలా ఘోరంగా ఉంది. రిలేషన్ కానీ క్రైస్తవులు కానీ వీళ్ళందరి గురించి ఎడతెగక ప్రార్థించాలి. పొద్దున్న లేచి కూడా నేను నా భార్య గంట ప్రార్థన చేస్తాను. గంటలో మా గురించి ఎప్పుడు ప్రార్థన చేయము, ఆఖరి 2 నిమిషాలు అనారోగ్య బిడ్డల గురించి ప్రార్థిస్తూ ఉంటుంది. తండ్రి, దేశ సమస్యల గురించి క్రైస్తవులను చాలా ఇబ్బంది గురుతున్నారు, వీళ్ళందరి గురించి ప్రార్థించాలి. మరి నాకు ఏ మంచి యోగ్యత లేని డానీ నాకు ఇంత అవకాశం ఇస్తే I'll be very very happy. తర్వాత నేను షిప్పింగ్లో కూడా చాలా యాక్టివ్గా పనిచేస్తాను, ఇంట్లో కూడా నేను యాక్టివ్గా పనిచేస్తాను, ఆంటీకి సహాయం చేస్తాను. మా బాబులు ఇంత సంపాదిస్తున్నారు, ఇంత కారులో తిరుగుతున్నారు, I'm not care. నేను ఎక్కడ వాళ్ళని అసలు చేయి చాపకుండా ఉంటాను. వాళ్ళు ఎంత ప్రౌడీ ఫీల్ అవుతారో, డాడీ మీకు ఏంటి కావాలంటే నో నథింగ్, నా దేవుడు నాకు ఇచ్చాడు. అలాంటి జీవితంలో జరిగిందమ్మా. అంటే ఈ సాక్ష్యాలు విని ఊరుకో కాదు, ఇవాళ నుంచి ఈ నైట్ నుంచి మేము ప్రార్థన చేయండి. అయ్యో అన్నయ్య చెప్పారు, నేను ప్రార్థనలో పట్టుదలగా ఉంటాను, పట్టుదలగా ఉంటాను. ఒక్కొక్కరు పురుగలు పోలే పక్కనమ్మా చర్చికి వస్తున్నావా, ప్రార్థన చేసేవా, అప్పుడు మనకి సంఘం బలపడుతుంది. వాళ్ళకు కూడా ఇంత ప్రయాసపడినప్పుడు వాళ్ళకు కూడా ప్రతి ఒక్కరికి దేవుడు మేలు చేసే దేవుడు. కనుక మీరు దేవునిలో బలపడండి, మరి ఏం భయపడద్దు. ఎవరు ఎక్కడ ఏం జరిగినా సరే దేవుడు మన పక్షం ఉన్నాడు. క్రైస్తవులుగా కష్టాలు వస్తే దేవుడే పడ్డాడు, దేవుడే చేస్తాడు, మనమనగా పట్టు. ఆ కష్టాలు అనుభవిస్తేనే కొద్ది సమయం మన కష్టాలు కానీ అనారోగ్యం కానీ తర్వాత దేవుని గొప్ప కార్యం చేస్తాడు. తండ్రి ఈ సాక్ష్యం దేవుడు చేయించు.